అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డర్లమైన మనందరి మీద వరాల జల్లు లాంటి ఒక సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి రోజు. గౌరవ ముఖ్యమంత్రి గారు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంగళగిరి జయహో బీసీ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు హామీ ఇచ్చారు. తప్పకుండా వడ్డెర్లు శ్రమజీవులు, నిరంతరము శ్రమించే వ్యక్తులు, వీరి సంక్షేమం కొరకు వీరి కులవృత్తి అయినటువంటి క్వారీ భూముల్లో కొంత రిజర్వేషన్ కల్పించి వడ్డెర్లను ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని ప్రతిపక్ష నాయకుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. నిన్నటి రోజున ఏదైతే మైన్స్ అధికారులు ఉన్నారో, అలాగే మైనింగ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, ఆ యొక్క మైనింగ్ డిపార్ట్మెంట్కి సీఎం గారు ఆదేశించారు. మీరు త్వరగా వడ్డెర్లకు మనం ఇస్తా ఉన్నటువంటి రిజర్వేషన్ విషయంలో మైనింగ్లో పదిహేను శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా మొత్తం నాకు తయారు చేసి ఇవ్వండి, క్యాబినెట్లో తీర్మానం చేసి వడ్డర్లకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున అధికారులకి ఆదేశాలు జారీ చేయటం చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త. పండుగ రోజు రాష్ట్ర వడ్డెర ప్రజలందరి సంక్షేమం అభివృద్ధిగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన యువనేత నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలోనే వడ్డెర్లకు మేలు జరుగుతుందని అందరూ కూడా తెలియపరుస్తూ, అతి త్వరలోనే మన వడ్డెర్ల సంక్షేమం కొరకు ఒక అద్భుత అద్భుతమైనటువంటి మైనింగ్ జీవో రిలీజ్ అవుతుందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ విధంగా ఇంతగా బడుగు బలహీన వర్గాల కోసం బీసీ కులాల సామాజిక వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారికి, మన యువనేత నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి వడ్డర్లకు ఇస్తున్నటువంటి ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తున్నందుకు వారందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత. జోహార్ వడ్డె ఓబన్న, జై వడ్డెర, జై టీడీపీ. Thank you.